Rojuko Stotram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. భక్తులారా, అందరికీ నమస్కారం. ఈరోజు అత్యంత పవిత్రమైన మాఘశుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు భక్తితో పఠించే stotram కోటి యజ్ఞ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. maghamasam దేవతలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమి రోజు ఈ స్తోత్రాన్ని పఠిస్తే జన్మ జన్మ పాపాలు నశిస్తాయి, ఇంట్లో దారిద్ర్యం తొలగిపోతుంది, కలకాలం ఇంట్లో లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, మనస్సుకు శాంతి మరియు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు పఠించే ఒక్క స్తోత్రమే మీ జీవితాన్ని మార్చివేస్తుంది. అంతటి శక్తివంతమైన ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఈ స్తోత్రాన్ని ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత పూజామందిరంలో దీపాన్ని వెలిగించి పసుపు వస్త్రాలను ధరించి తూర్పు దిశగా ముఖాన్ని పెట్టి ఈ స్తోత్రాన్ని మూడు లేదా ఐదు సార్లు పఠిస్తే మీకున్న సర్వ కోరికలు నెరవేరుతాయి. పౌర్ణమి రోజు రాత్రి వేళలో ఈ స్తోత్రాన్ని పఠిస్తే చంద్రదేవుని యొక్క కృప లభిస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ మాఘ శుద్ధ పౌర్ణమి రోజు ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువై ఉంటుంది. కష్టాలు క్రమంగా తగ్గుతాయి, కుటుంబంలో శాంతి సౌఖ్యాలు శుభాలు జరుగుతాయి. ఈ స్తోత్రాన్ని వినండి, పఠించండి. మాఘశుద్ధ పౌర్ణమి తిథి యొక్క పూర్తి ఫలాన్ని అనుభవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘశుద్ధ పౌర్ణమి రోజు పఠించాల్సిన stotram. ఓం నమో భగవత్యై మహాలక్ష్మై సర్వాభీష్టప్రదాయై నమః. మాఘ పౌర్ణమ పుణ్యదినే స్మరామి జగదాంబికాం. ధనధాన్య సమృద్ధ్యర్థం శాంతి పుష్టి ప్రదాయినిం శ్వేతాంబరధరాం దేవీం చంద్రమండలవాసినిం పౌర్ణమ్యాం పూజితాం నిత్యం భక్తాభీష్టఫలప్రదం. దారిద్ర్యదుఃఖనాశాయ రుణరోగభయాపహే మాఘమాస పుణ్యయోగే లక్ష్మీదేవి నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం నమో భగవత్యై మహాలక్ష్మ్యై సర్వాభీష్టప్రదాయై నమః.
మాఘ పౌర్ణమ పుణ్యదినే స్మరామి జగదాంబికాం ధనధాన్య సమృద్ధ్యర్థం శాంతిపుష్టిప్రదాయినిం శ్వేతాంబరధరాం దేవీం చంద్రమండలవాసినిం పౌర్ణమ్యాం పూజితాం నిత్యం భక్తాభీష్టఫలప్రదాం దారిద్ర్యదుఃఖనాశాయ రుణరోగభయాపహే మాఘమాస పుణ్యయోగే లక్ష్మీదేవి నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.